పెద్దపల్లి ప్రభుత్వ ఐటిఐ గ్రౌండ్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పెద్దపల్లి పట్టణంలోని స్ఫూర్తి మానసిక దివ్యాంగుల కేంద్రంలో దుప్పట్లు, పండ్లు పంపిణీ చేశారు. అలాగే పెద్దపల్లి బస్టాండ్ రైల్వే స్టేషన్ లో ఉన్న అనాథలైన యాచకులకు దుప్పట్లు కప్పి తమ సేవా నిరతిని చాటుకున్నారు. పెద్దపల్లి ప్రభుత్వ ఐటిఐ గ్రౌండ్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పట్టణంలోని స్ఫూర్తి మానసిక దివ్యాంగుల కేంద్రంలో దుప్పట్లు, పండ్లు పంపిణీ చేశారు. అలాగే పెద్దపల్లి బస్టాండ్ రైల్వే స్టేషన్ లో ఉన్న యాచకులకు దుప్పట్లు అందజేశారు. ఈ సందర్భంగా వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు కొట్టె లక్ష్మయ్య మాట్లాడుతూ, వాకర్స్ అసోసియేషన్ సభ్యులైన I T advocate Komalakula Mallesham, M P D C L line inspector Kurra Sadanandam, pesticides dealer Ragam Mallesham, మాజీ కౌన్సిలర్ వినుకొండ సునీల్ పుట్టినరోజు సందర్భంగా వారి ఆర్థిక సహాయంతో స్ఫూర్తి మానసిక దివ్యాంగుల పునరావాస కేంద్రంలో దుప్పట్లు, అరటి పండ్లు పంపిణీ చేసినట్టు తెలిపారు. అలాగే బస్టాండ్ మరియు రైల్వే స్టేషన్ లో గల యాచకులకు దుప్పట్లు కప్పడం జరిగిందని అన్నారు. వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో చలికాలంలో దుప్పట్లు పంపిణీ చేయడం, వేసవి కాలంలో చలివేంద్రాలు ఏర్పాటు చేయడం, విద్యా సంవత్సరం మొదట్లో ప్రభుత్వ పాఠశాలల పిల్లలకు మరియు ప్రభుత్వ హాస్టల్లోని విద్యార్థులకు స్టడీ మెటీరియల్, బ్యాగులు, వాటర్ బాటిల్స్ మొదలైన వాటిని ఉచితంగా పంచుతుంటామని తెలిపారు. పెద్దపల్లి ప్రభుత్వ I T I ground walkers association walkers international district మూడు సున్నా నాలుగు కరీంనగర్ కు అనుసంధానంగా ఉంటూ వారి పర్యవేక్షణలో ప్రతిరోజు వాకింగ్ చేస్తూ ఆరోగ్యం కాపాడుకుంటూ స్నేహభావంతో వివిధ సమాజ సేవా కార్యక్రమాలు చేస్తుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ అధ్యక్షులు కొట్టె లక్ష్మయ్య, కార్యదర్శి సిహెచ్ రాజమల్లు, ఉపాధ్యక్షులు జి కుమారస్వామి, వి దశరథం, దాతలు K Sadanandam, K Mallesham, R Mallesham, V Sunil తో పాటు ఏ వెంకట్రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వ ఐటిఐ వాకర్ అసోసియేషన్ సభ్యుల ఆధ్వర్యంలో పూర్తి మానసిక వికలాంగులకు పండ్లు పంపు పండ్లు రగ్గులు పంచడం జరిగింది. మా అసోసియేషన్ సభ్యులైన అందరి ఆధ్వర్యంలో ఈరోజు పుట్టినరోజు ఈరోజు జరుపుకున్న పుట్టినరోజు జరుపుకున్న నలుగురు సభ్యుల సహాయ సహకారాలతో ఈరోజు ఈ స్ఫూర్తి మానసిక వికలాంగులకు రగ్గులను అరటి పండ్లు పంపిణీ చేయడం జరిగింది. ఆ బర్త్డే సందర్భంగా కోర సదానందం, లైన్ ఇన్స్పెక్టరు కోమాకుల మల్లేశం, వకీల్ గారు, రాగం మల్లేశం గారు, అగ్రికల్చర్ స్పేస్లు మరియు మునుకొండ సునీల్ గారు, మాజీ కౌన్సిలర్ గారు వాళ్ళ బర్త్డే సందర్భంగా వాళ్ళ ఆర్థిక సాయంతో ఈరోజు వీళ్ళకు ఇవ్వడం జరిగింది.